మీరు తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మును గూర్చి తీర్పు తీర్చబడదు. ఈ మాటలు మనందరికీ ఒక సవాలు విసురుతున్నాయి. మనం చాలా తరచుగా ఇతరుల చర్యలను, ఉద్దేశాలను త్వరగా అంచనా వేస్తాము. వారి స్థానంలో మనల్ని మనం ఉంచుకోకుండా, వారి పరిస్థితులను అర్థం చేసుకోకుండా తీర్పులు ఇస్తాము. అయితే గుర్తుంచుకోండి, మనం ఏ కొలతతో ఇతరులను కొలుస్తామో అదే కొలతతో మనం కూడా కొలువబడతాము. మన తీర్పులు కఠినంగా ఉంటే మనకు కూడా కఠినమైన తీర్పు ఎదురవుతుంది. తరువాత యేసు ఒక శక్తివంతమైన ఉపమానాన్ని ఉపయోగిస్తాడు. నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుట ఏలా? మనలో పెద్ద లోపాలు, బలహీనతలు ఉన్నప్పటికీ ఇతరుల చిన్న తప్పులను భూతద్దంలో పెట్టి చూడటం మనందరికీ తెలిసిన విషయమే. ఇది ఎంత హాస్యాస్పదమైన విషయం! మన కంటిలో ఒక పెద్ద దూలముంటే ఎదుటివారి కంటిలోని చిన్న నలుసు మనకు ఎలా కనిపిస్తుంది? యేసు దీనిని వేషధారి అని పిలుస్తాడు. ఎందుకంటే మనం బయటికి ఒకలాగా ఉంటూ లోపల మరొకలాగా ఉంటాము. మన స్వంత తప్పులను పట్టించుకోకుండా ఇతరులను విమర్శించే హక్కు మనకు లేదు. మనం మొదట మనల్ని మనం సరిదిద్దుకోవాలి. మనలోని దూలాన్ని తొలగించుకోవాలి. అప్పుడే మనం స్పష్టమైన దృష్టితో మన సహోదరునికి సహాయం చేయగలుగుతాము. చివరగా, పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి. ఈ మాటలు వివేచన గురించి మాట్లాడుతున్నాయి. ప్రతి ఒక్కరూ ప్రతి రకమైన జ్ఞానాన్ని లేదా సహాయాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉండరు. కొందరు దాని విలువను గుర్తించలేరు, బహుశా దానిని దుర్వినియోగం కూడా చేయవచ్చు. కాబట్టి మనం ఎవరికి ఏమి ఇవ్వాలో వివేకంతో ఆలోచించాలి. విలువైన విషయాలను అర్థం చేసుకోలేని వారికి వాటిని బలవంతంగా ఇవ్వడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. బహుశా అది మనకే హాని కలిగించవచ్చు. ప్రియమైన సోదరీసోదరులారా, ఈ మాటలు మన జీవితాలకు ఒక మార్గదర్శకం కావాలి. మనం ఇతరులను తీర్పు తీర్చకుండా దయతో మరియు ప్రేమతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన స్వంత తప్పులను గుర్తించి వాటిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నిద్దాం. మరియు మనం అందించే సహాయం మరియు జ్ఞానం సరైన వ్యక్తులకు చేరుకునేలా వివేకంతో వ్యవహరిద్దాం. ఈ సందేశం మనందరికీ ఒక ప్రేరణగా నిలవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.